ప్రారంభమైన శ్రావణ మాస పూజలు మండల కేంద్రమైన భట్టిప్రోలులో శుక్రవారోత్సవ కమిటీ నిర్వాహకురాలు బూర్లె అరుణకుమారి ఆధ్వర్యంలో తూనుగుంట్ల ఈశ్వర్, హల్వార్ హారిక దంపతుల గృహంలో శ్రావణమాస ప్రారంభం సందర్భంగా అమ్మవారి పారాయణ నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పలువురు మహిళలు పాల్గొన్నారు. కుంచె వెంకటేశ్వరరావు, TODAYTV ప్రతినిధి, వేమూరు నియోజకవర్గం.
అనురాగం విదధతి సితేనాచాప్యాంగం నగరుచి పటేనాంఘ్రియుగళి పురంధ్రీతే మాతా స్వయమభిసరత్యేవ హృదయం దినారంభ సంపన్న నళిన విపినా నామ వినవో వికాసో వాసంత సుఖమివ లోకస్య నియతం ప్రదోష కామాక్షి ప్రకట పరమజ్ఞాన శశినా చకాసి తత్పాద హరణ మహిమా శైలతనయే హృదయాయం నిత్యం సరసిరుహమైత్రీ పరిచితం నిదానం దీప్తీనాం నిఖిల జగతాం బోధజనకం ముముక్షూణాం మార్గ కథనపటు కామాక్షి పదవీం పదంతే పాతంగీం పరికలయతే పర్వతసుతే శనైసేవామరోఢమనసః క్రమః కైవల్యాఖ్యాం సుకృతి సులభాం సౌధవళభీం లభంతే నిశ్రేణి మివ ఝటితి కామాక్షి చరణం పురశ్చర్యాభిస్తే పురమదన సీమంతిని జనాః ప్రచండార్తిక్షోభ ప్రథమ సుకృతే ప్రాతిభసరి ప్రవాహ ప్రోదండి కరణ జలదాయ ప్రణమతాం ప్రదీపాయ ప్రౌఢే భవతమసి కామాక్షి చరణ ప్రసాదో ముఖ్యాయ స్పృహయతి జనోయం జననితే మరుద్భిः సంసేవ్యా సతతమపి.